విధానంలో రేషన్ పంపిణీ, రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నెంబర్లు అయితే ఇస్తున్నారు. రేషన్ డీలర్ల నెంబర్లు అయితే మనకి టైమింగ్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. జూన్ ఒకటి నుంచి ప్రతి పేద కుటుంబానికి రేషన్ సరుకు దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు అయితే అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా, అంటే రెండు షిఫ్ట్ల కింద అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది. తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా మరొక షిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. మొత్తంగా రెండు షిఫ్ట్లు అయితే ఉంటాయి. ఇలా మనకి పదిహేను రోజుల పాటు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఇలా రెండు రో రెండు రెండు షిఫ్ట్లోని పదిహేను రోజుల పాటు ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చిన టైంలో మీరైతే వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. పేదలకు రేషన్ సరుకులు అందించే చౌకధరల దుకాణాలకు గల ప్రభుత్వం అంటే దుకాణాలు గత ప్రభుత్వం మూసివేసింది. ఇంటింటికి అందిస్తామని పదహారు కోట్లతో పదహారు వందల కోట్లతో వాహనాలు కొనుగోలు చేసి ఇంటింటికి ఇవ్వడం మానేసి నెల ఒకటి రెండు రోజులు మాత్రమే జంక్షన్లో వాహనాలు నిలిపి ఇవ్వడంతో ఎంతోమంది అయితే సరుకులు తెచ్చుకోవడానికి ఇబ్బంది పడేవారు. సో ముఖ్యంగా ఈసారి మాత్రం ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే దివ్యాంగులు కావచ్చు, అరవై ఐదేళ్ళు పైబడిన వారి వృద్ధులకు కావచ్చు, ఇంటి వద్దనే ఇంటి వద్దనే రేషన్ సరుకులు అందించే సౌకర్యాన్ని ప్రభుత్వం అయితే సంకల్పించిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే అరవై ఐదు సంవత్సరాలు నిండిన వారు, అదేవిధంగా దివ్యాంగులకు మాత్రం ఇంటి దగ్గరికి అయితే ఇస్తారు. మిగిలిన వారందరూ కూడా రెండు షిఫ్ట్లు అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు ఒక షిఫ్టు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మరొక షిఫ్ట్, మొత్తంగా రెండు షిఫ్ట్లో తెచ్చుకోవచ్చు అనమాట. పదిహేనో తారీఖు వరకు కూడా తెచ్చుకోవచ్చు. సో ఇది మనకి రేషన్కి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.